లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యమ లంబాడీల పరి లం- లంబాడీల ఆత్మగౌరవ మహాసభను విజయవంతం కర్నుకన్ కేతాని आज పదహారు మానుకోట జిల్లా మా సజే పదహారు
ఏ సభను విజయవంతం కర్నుకన్ కోరితే కోరలేదు. అదే విధంగా ఏ మీటింగ్ సంబంధించింది వారి తరఫు వారి వారి గురించి ఇక ఫస్ట్ ఈ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ వాతే కనుక కోరలేరు.
సవారం
సర్,
అందరికీ నమస్కారములు.
తెలుగులో చెప్తారు.
రేపు మహబూబాబాద్లో జరిగే లంబాడీల గిరిజన పరిరక్షణ సమితి సారథ్యంలో, పదహారు సంఘాల సారథ్యంలో గొప్ప బహిరంగ సభ జరుగుతుంది రేపు. రేపు విద్యార్థులు, ఉద్యోగస్తులు, వివిధ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు, ఇది పార్టీల అతీతంగా జరుగుతుంది. ఒక పార్టీకి సంబంధం కాదు, వ్యక్తికి సంబంధం కాదు. ఇది అన్ని పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఉద్యోగస్తులు, కార్మికులు అందరూ కూడా లంబాడి జాతికి సంబంధించిన చెందిన ఈ జిల్లాలో కాదు, వేరే జిల్లాలో ఉన్న వారు అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఎల్హెచ్పిఎస్ గుగులోత్ భీమా నాయక్ వాతే కనుగొని కోరలేదు.
తెలంగాణలోని నా బంజారా బిడ్డలంతా రేపు మానుకోట జిల్లాలో భారీ ఎత్తున బహిరంగ సభ జరగబోతుంది. ఈ బహిరంగ సభకు మార్ బాయో, మార్ భ్యానో, మార్ కాకి, మార్ దాది దాదా, మార్ భాయి పిలిపిల్లలు సే టోటల్ మానుకోట భారీ వర్షం ఆవతి గొడుగు జల్లేతాను. ఏ సభనే భారీ పిడుగుల వర్షం ఆవతి ఏ సభను విజయవంతం కర్నో కనుక తాను ఏ తెలంగాణ బంజారా బిడ్డలను సేన పిలుపు తెరుచు.
సేన వెంకట నాయక్ వాతే కనుగొని కోరలేరు.
సేనా రామ్ రామ్, జై సేవాలాల్. రేపు ఇరవై ఎనిమిదవ తేదీన లంబాడీల ఆత్మగౌరవ సభ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఉదయం తొమ్మిది గంటల కల్లా బంజారా బిడ్డలు పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా లంబాడి రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు అవుతున్న ఈ సభకు భారీగా వేలాదిగా తరలి వచ్చి మన లంబాడీల సత్తా, మానుకోట గిరిజన జిల్లా కాబట్టి మన యొక్క లంబాడీల సత్తా చాటాలని ప్రతి ఒక్కరూ, మీకు బైక్ ఉంటే బైకు, మీకు ఆటో ఉంటే ఆటో, మీకు ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్, స్వచ్ఛందంగా ఇది పార్టీ సభ కాదు, మన కుల సంఘం సభ కాబట్టి మన లంబాడీల సత్తా చాటాలని తండాలో ఎవ్వరు ఉండకుండా ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో నుంచి మీకు ఏ విధంగా అయితే వీలైతే ఆ విధంగా రవాణా ద్వారా సౌకర్యాలు, బస్సు కూడా మనకు ఫ్రీ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని. మనకు సభకు సంబంధించిన అన్ని పర్మిషన్లు వచ్చినాయి. రేపు రేపు వర్షం వచ్చినా పిడుగు వచ్చినా మన లంబాడీల సత్తా చాటుదామని అందరికీ జై సేవాలాల్.
లంబాడీలపై జరుగుతున్నటువంటి కుట్రలను ఛేదిస్తూ వాస్తవ విషయాలు వివరించేందుకు రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున లంబాడి బిడ్డలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంఘాలు, అదేవిధంగా వ్యక్తులు, అదేవిధంగా రాజకీయ ప్రజ ప్రజాప్రతినిధులు, మాజీ తాజా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరిని కూడా నేను ఆహ్వానిస్తున్నా. కాబట్టి పెద్ద ఎత్తున రేపు వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా సభ జరిగి జరిగి తిరుగుతూ తీరుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడి బిడ్డలందరూ కూడా, గోరు బంజారాలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి నేను కోరుతున్నా.
गाडी हरिलाल नायक वाते कन्नु कोरले रेचा
సేమ్ జై సేవాలాల్. ఆజర్ బాటి సవారర్ घर జల్మేర్ పీడి आपण तो पिढी वेगीचा लार सजे पिढी सारू रिजर्वेशन పరిరక్షణ సమితి మానుకోట జేఏసీ ఆధ్వర్యమై సవార భారీ బహిరంగ సభ ఆత్మగౌరవ సభ కన్ ఘాలెతేచా సే పార్టీలకు అతీతంగా తాండవ చదువును గోర్ భాయి బాన్ మా సగాసనన్ సేన మారోడితి తమను వినతి చకే ఏ జేఏసీ ఓడితి తమను వినతి చకే సవార్ భారీతి భారీ జాదాతి జాదా మనక घरे माहिर नार मोट सेवन निकलन ये सभान जयप्रदन करन आपण ఆత్మగౌరవాన్ని నిలబెట్టేశారు. ఏ పరిరక్షణ पर उद्योग सारी जाते पर कोणी आंगली उठाए आंकी हेट करे सारू आंकी फोरन पड़े सारू ये आपण యూనిటీని చాట్లేరు అవసరం సగన్ సవార్ తమసే నికలన్ ఆడో కనుక కనుక మారోడితి తమన్ కోరుతో జై సేవాలాల్.
कारడు గోకుల రవి రవి అని వాతే కన్ను కోర్లేరు.
జై సేవాలాల్. సేన రామ్ రామ్. సవార మహబూబాబాద్ జిల్లా కేంద్రమే ఇరవై ఎనిమిదో తారీఖు తొమ్మిది గంటలకు ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా అప్పుడు ఆత్మ లంబాడీల ఆత్మగౌరవ సభ విజయవంతం కోసం మరి ఏర్పాటు చేసే సమావేశం నాయకులు సేన్ సదా మరి ధన్యవాదాలు కేతే. आज आपण లంబాడి జాతి పై జరిగినటువంటి కుట్రను ఛేదించిన ఈ మీటింగ్ కాలేదు. ఈ మీటింగ్ ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఢిల్లీ స్థాయి తాను సుధా మహబాద్ సార్ మహబాద్ పర్ దేఖలేదు. కాబట్టి అప్పుడు లంబాడి జాతి ముద్దు బిడ్డలు, ప్రజాప్రతినిధులు, మరి వివిధ స్థాయిలో వచ్చినటువంటి అప్పుడు నాయకులు సుధా అత్యధిక సంఖ్యలో తానే అప్పుడు సత్తా కాయకు దిగాలు తానే మరొకసారి మరి ఢిల్లీ వరకు కూడా వీళ్ళు ఏ విధంగా అయితే మన జాతి కోసం మరి జాతి మీద కుట్ర చేసిన కుట్రను ఛేదించాలంటే మనం అందరం కూడా తండ నుంచి, గల్లీ నుంచి, వారం నుంచి, ప్రతి ఇంటి నుంచి ఒక బిడ్డ కదిలి వచ్చి మీటింగ్ ను సక్సెస్ చేయాలి, విజయవంతం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
పరిరక్ష లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరగబోతున్న లంబాడీల ర్యాలీ బహిరంగ సభను యావత్ లంబాడీ బంజారా జాతి మొత్తం కదిలి వస్తున్నది. దయచేసి రాజకీయ నాయకులు, మాజీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా దయచేసి ప్రతి ఒక్కరు మిమ్మల్ని కలిసినాం. మీరు జాతికి రుణపడి ఉన్నారు కాబట్టి మీరు మీరు మీ మీ ఆయా నియోజకవర్గాల్లో మీ క్యాడర్ ద్వారా లంబాడీ తండాలను మొత్తం కదిలించి మీరు ఈ విజయ ఈ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే మన జాతి ఆత్మగౌరవ సభ ఇది, ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. కాబట్టి దయచేసి అందరం మేము మేము ఇరవై రోజుల నుంచి ఈ ఇవాళ జాతిని కదిలించినాం కాబట్టి దయచేసి పెద్దలు మీరు గమనించి ఈ జాతిని ఈ సభను విజయవంతం చేయాలని కోరుచున్నాం. జై లంబాడ.
లంబాడీల ఆత్మగౌరవ సభ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో, మహబూబాబాద్ జిల్లా లంబాడీల అడ్డా అనే జిల్లా కేంద్రంలో జరుగుతున్నది. అది అడ్డాన్ని నిరూపించాలంటే ప్రతి గ్రామం నుండి వచ్చేసి మన జాతిని, మన జాతి యొక్క సత్తా చాటి మనని మళ్ళీ ఎవరు చేపట్టకుండా ఒక్కసారి మనం చట్టపరంగా రిజర్వేషన్ తీసుకున్నాము, ఆ రిజర్వేషన్ ని కాపాడుకుంటకు మానుకోట పోరాటాల అడ్డగా మారి వాళ్ళందరినీ తీసుకొచ్చి మనం జయప్రదం చేయాలని కోరుతూ ఈ రాబోయే రేపు మాత్రం కంపల్సరీ సభని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
రేపు పిలుపు ఇచ్చే భాగంగా లంబాడీల ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా ఏదైతే మానుకోట లంబాడీల బిడ్డ అని మనం అనుకుంటా ఉన్నామో, రేపు ఈ మానుకోటతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి ఎక్కువ మంది జనాలు మరి ఏదైతే ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకునేందుకు చేసే ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి తెలియపరుస్తూ మేము పిలిపించే దాంట్లో భాగంగా ఈ రోజు రాష్ట్రంలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
రామ్, మార్ నామ్ వాంగడోత్ మంగిలాల్, ఎల్హెచ్పిఎస్ ఏకమాత్ర రాష్ట్ర అధ్యక్షులు छूं म। हमार విన్నపం కాయకతో एक जात एक वात एक साथ रहनो एक మత్రే रहनो का దాని ఉద్దేశం అయితే సవార్ జరగబోయే ఇరవై ఎనిమిది సభన భారీగా లక్షల మందికి సభ విజయవంతం వేణో తానే టాండే టాండేతి గామే గామేతి గుడిసెలతి సజ ఝుంపడియాది ఆతానే దయా బాటి భాంగలతానే ఛత్రి జల్లెతానే ఏ సభను విజయవంతం కరనో సేన ధోగ బేరుచు సేన రామ్ రామ్ వినతి కరచు. జై సేవాలాల్.
జాగో లంబాడా. సవారే आज मीटिंग ने సేన గ్వార్మాటి సేన పెద్ద ఎత్తున ఆతాని ఆపణ సత్తా కాంకు దకాల్లో గామే గామే పానీ పడేదే భాయ్, పిడుగు పడేదే భాయ్, కాంతి పడేదే ఈ ఈ ప్రోగ్రామ్ జయప్రదం కర్నో కదా అని గోర్ సభ తరపున కోరలేము.
సవారా జరగజే సభాన తెలంగాణ మొత్తం ప్రతి తాండేది బాటి బాంధలేన్ కాందార్ ఖోడి బాంధలేన్ ये మానుకోటాన సేవెన్ ఆన్ ఏ సభాన విజయవంతం కర్నోగేన్ కోరలేరు. కసే పానీ పడియతో కొన్ని పానీ చమకమతో కేతి చమకమతో సే పర్మిషన్ దిగాయి తమ్ సేవెన్ घरे घरे ने డోగరి డోరాతో సహా సేవెన్ మానుకోటాన ఆనోకేన్ కోరలేరు. జై సేవాలాల్.
నామ్ జై హిందర్. సో సవార అది దిత్వారే ఇరవై ఐదో తారీఖు घाल रहे సభాన తాండువాంకేతో మంచి రెస్పాన్స్. సో సవార్ సగా ఈ కార్యక్రమం లక్షలాదిగా జనాలు తరలి ఆరేచ కాబట్టి మా సంఘాల తరపున సవార్ సేవ ఆహ్వానం ఆహ్వానం.
ఐక్యత.
లంబాడీల ఐక్యత.
సవార జరగరి ఇరవై ఎనిమిదో తారీఖు పదహారు సంఘాల లంబాడి నాయకులు మొత్తం ఏకతాటిపై రాతానే సవారీ సభనే విజయవంతం కర్ణోకతానే आज एक తీర్మానం కిదే. ఓ సభనే एक घरे थे चार पांच आदमी आताने ये సభనే సక్సెస్ करनो కోరుతూ ఈ గిరిజన సంఘం అవకాశం పెద్దలను ధన్యవాదాలు.
సేన రామ్ రామ్, జై సేవాలాల్. సవార సభాన సేవేన తాని హర్ ఏక్ తాండేతి ప్రతి ఒక్కరు సైనికుల కదలతాని సభను సక్సెస్ కర్ణ సేన కోరలేదు.
జై సేవాలాల్.
జై సేవాలాల్. ప్రతి ఒక్క బేటా బేటీ యారి బాప్ ప్రతి ఒక్కరూ సవార్ జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ప్రతి ఒక్క తాండేతి గామేతి తమ కాయమడలో బండి పర గాని ట్రాక్టర్ పర గాని తప్పకుండా తమ విజయవంతం కర్ణుకని కోరలేరు. జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్, జై లంబాడా.
జై లంబాడా.
రేపు ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోయే లంబాడీల వేదికను మనము లంబాడీలంతా ఆ ర్యాలీని అట్లాగే సభను విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి తండా నుండి ప్రతి ఇంటి నుండి నలుగురు ఐదుగురు చొప్పున వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి రాష్ట్ర నలుమూలల నుండి అన్ని కోట్ల నుండి గోర్ గోర్ జాతీయ అప్పుడు గోర్ జాతీయ లాయర్లు చే కోటెత్తి అవడోకనికి తాని అట్లాగే ప్రతి తాండెతి ప్రతి ఆ గామెతి పార్టీలకు అతీతంగా సే లంబాడి
సేన రామ్ రామ్. సవార జరగబోయే మహబూబాబాద్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చదువుకును आपण ఉనికిన చాటన ప్రతి ఒక్కళ్ళు సవార చదువుకున్న సభాన ర్యాలీన ప్రతి ఒక్కళ్ళు ఆతాని తండాలైతే ప్రతి ఒక్కళ్ళు ఆతాని ఈ సభాన విజయవంతం కరతో આપણે వినతి కనుక ఢిల్లీ తాను జాచకనికి తాని సే ప్రతి ఒక్క తండాలైతే आपण చదువుకున్న యాడియో బాయో సేవే ఈ సభాన आपण కట్టుగా ఆతాని టైం ఆతాని పదకొండింటికి అత డిగ్రీ ఆతాని సెవెన్ నौ బజే అత డిగ్రీ ఆతాని ఎంఆర్ ఆఫ్ చేనన్ ఆన ఈ సభాన వేలాదిగా తరలి ఆతాని आपण సభాన విజయవంతం కర్లోకన్ ప్రతి ఒక్కళ్ళని హాత్ జోడన్ వినతి కరతు. జై సేవాలాల్, జై
జై సేవాలాల్. జై సేవాలాల్.
ఈ నెల ఇరవై ఎనిమిదిన మహబూబాబాద్ పార్లమెంట్ వేదికగా లంబాడీల ఆత్మగౌరవ సభకు పిలుపునిచ్చినటువంటి లంబాడి సంఘాల జేఏసీకి మరి మా డిఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నుండి ఒక గిరిజన బిడ్డగా నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నా జాతికి నా దేశానికి సంఘర్షణ జరుగుతున్నప్పుడు నేను నా జాతి బిడ్డగా నా జాతికే ముందుగా ప్రాముఖ్యత ఇస్తాను కానీ నా దేశానికి ఇవ్వను. మరి నేను నా దేశానికి సంఘర్షణ వస్తే నా దేశానికే ముందు ప్రాధాన్యత ఇస్తా. కాబట్టి నా జాతి బిడ్డలకి ఈరోజు అన్యాయం జరుగుతా ఉంది. నా జాతి రోజు మొత్తం కూడా ప్రమాదంలో ఉంది. కాబట్టి నా జాతి బిడ్డలందరూ కూడా, నా జాతిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా రేపు జరగబోయేటువంటి మానుకోట సభలో పార్లమెంట్ వేదిక జరుగుతా ఉంది. ఈ పార్లమెంట్ వేదిక జరిగే సభ
రేపు ఢిల్లీ పార్లమెంట్ లో వినబడేటట్టు మన సభ జరగబోతుంది. కాబట్టి ఈ సభకు మా డిఎస్ఎఫ్ఐ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. మా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ వివేక్ గారు కూడా ఈ సభకు రేపు వస్తున్నారు, వారు కూడా మద్దతు ఇస్తున్నారు.
రేపు మానుకోట జిల్లా కేంద్రంలో లంబాడీల లంబాడీ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతున్న బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి కదిలి వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు.
జై సేవాలాల్ సేన రామ్ రామ్, జై సేవాలాల్ సేన రామ్ రామ్. రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో లంబాడీల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి లంబాడీల ఆత్మగౌరవ మహాసభను ప్రజలందరూ, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి లంబాడి బంజారా ప్రజలందరూ తండోప తండాలుగా కదిలి వచ్చి ఈ మహాసభను జయప్రదం చేయవలసిందిగా, లంబాడీల యొక్క సత్తా, లంబాడీల యొక్క జోలికి కనుక వస్తే ఈ రాజ్యానికి ఏం జరుగుతుందో తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నా లంబాడి జాతి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. జై సేవాలాల్.
మీడియా మిత్రులకి నమస్కారం. ఏదైతే రేపు లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో జరగబోయే చలో మానుకోట ఇరవై ఎనిమిది ఆదివారాన్ని విజయవంతం చేయాలని ఈరోజు మానుకోట లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. రేపు ఉదయం పది గంటల వరకు రాష్ట్ర నలుమూలల నుంచి లంబాడా బంజారా బిడ్డలు తండోపతండాలుగా తరలి రావాలి. వాతావరణ సూచికల మేరకు వర్షాభావ పరిస్థితులు ఉన్నాయని తెలిసినా గానీ ఈ సమావేశానికి వేలాదిగా లంబాడి బిడ్డలు తరలి వచ్చి జాతికి జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని, జాతి మీద వేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి అటు వర్షం పడ్డా ఇటు నిప్పు కురిసినా గానీ మన యొక్క ఐక్యతను చాటి చెప్పడానికి రేపు మానుకోట గడ్డ మీద వేలాదిగా తండోపతండాలుగా లంబాడి బిడ్డలు రాష్ట్ర నలుమూల నుంచి తరలి తరలి రావాలని జేఏసీ నుంచి పిలుపునివ్వడం జరుగుతా ఉంది. మరి ఏదైతే రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే వారికి కూడా పోలీసు వ్యవస్థ ఎక్కడికక్కడ మీ సభా ప్రాంగణానికి చేరుకునే ముందు రెండు కిలోమీటర్ల ముందే మీకు ఏదైతే పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసింది, పోలీసు యొక్క సలహాల సూచనల వరకు ఎవరికి అంతరాయం కలిగించకుండా, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా సేవాలాల్ మహారాజ్ చూపించినటువంటి శాంతి బాటలో సరూర్ నగర్ సభను ఏ విధంగా సక్సెస్ చేశామో అదే విధంగా శాంతియుతంగా మనమందరము రాష్ట్ర నలుమూల నుంచి ఉదయం పది గంటలకు సభా ప్రాంగణానికి శాంతియుతంగా చేరుకుని ఈ సభను విజయవంతం చేసి జాతి యొక్క ఐక్యతను చాటి ఏదైతే ఈ పార్లమెంట్ సభ సాక్షిగా ఆ ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ కి ఈ కుట్రలు చేస్తున్నటువంటి నాయకులకు, పాలకులకు, ఏదైతే గోండు కోయ నాయకులకు కూడా ఒక సందేశం ఇవ్వవలసిన బాధ్యత ఈ రోజు జాతి తెలంగాణ బిడ్డల అందరిపైన ఉందని తెలియజేస్తూ జై సేవాలాల్, జై లంబాడా, జై తెలంగాణ, జై భీమ్, జై భారత్.
రేపటి మానుకోటలో జరిగే లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభకు వచ్చే వాహనాలకు పార్కింగ్ ప్లేస్ చెప్తున్నాము. పెద్దగూడూరు నర్సంపేట నుండి ఇటు కేసం నుండి వచ్చే వాహనాలు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర దిగేసి అక్కడ నుండి నడుచుకుంటూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ వాహనాలు అక్కడున్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ అక్కడున్న ఎన్టీఆర్ స్టేడియంలో కానీ వాహనాలు పెట్టాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇటు గార్లా బయ్యారం నుండి వచ్చే వాహనాలు మున్సిపాలిటీ దగ్గర ఆపేసి ఆ వాహనాలు అక్కడ మున్సిపాలిటీ ప్రదేశంలో ఆపేసి అక్కడ నుండి వాహనాలు జనం తరలి రావాలని కోరుతున్నాం. అదేవిధంగా కురివి, మరిపెడ, సీరోల్ నుండి వచ్చే వాహనాలు, దోర్నగుల్ నుండి వచ్చే వాహనాలు ఇక్కడ బంధం చెరువు దగ్గర కురివి గేట్ దగ్గర ఆపేసి అక్కడ నుండి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చిన్నగూడూరు, నెల్లికుదురు, తొర్రూరు నుండి వచ్చే వాహనాలు, అదేవిధంగా ఇటు కేసముద్రం నుండి వచ్చే వాహనాలు మూడు గంటల దగ్గర ఆపేసి అక్కడ నుండి వాళ్ళు నడుచుకుంటూ రావాలని కోరుతున్నాం. ఈ ఈ విధంగా ఈ సభకు వచ్చే వాహన మన ప్రజలు క్రమశిక్షణతో వచ్చి పోలీసు దృష్టిలో కానీ అందరి దృష్టిలో కానీ శాంతి శాంతియుతంగా ఉండి మన లంబాడీల సత్తా ఇంత శాంతియుతంగా ఉన్నారు, ఎందుకు తీసేయాలి అనే విధంగా మనం అప్పీల్ చేసుకోవడం తప్ప వేరే విధంగా మనం ఘర్షణ పెట్టుకోవాలి పెట్టుకోవద్దని చెప్పి ఈ సభాముఖంగా కోరుతున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే రేపు లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చలో మానుకోట లంబాడీల ఆత్మగౌరవ సభకు మా మిత్రుడైనటువంటి సోదరుడు బానోత్ శ్రీకాంత్ మరియు కిరణ్ రామ్దాస్ ముగ్గురి సహకారంతో చలో మానుకోట విజయవంతం చేయాలని ఒక పాట రాయడం జరిగింది. దానిని ఈరోజు మేము కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మరి ఈ ఏదైతే ఈ లింకుని అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి గ్రూప్ లో మీరు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ పాటను ఆదరించి మన మిత్రులను సహకరించి ఇంకా ప్రోత్సహించాలని, రేపు రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే ప్రతి బిడ్డలు కూడా శాంతియుతంగా వచ్చి ఈ సభా వేదిక వద్దకు వచ్చి విజయవంతం చేసి జాతి యొక్క ఐక్యత చాటాలని తెలియజేస్తూ జై సేవాలాల్, జై బంజారా, జై లంబాడా. ఆన్ చేసి కతరా జల్దీ రెడీ కర్లేము. మరి దాంట్లో ఆన్ చేస్తే అది రికార్డ్ ఎట్లయితుంది? తొందర కానీ అరే వీడియో పెట్టు.
గర్జించెరా మానుకోట లంబాడి దద్దరిల్లెరా తెలంగాణ నేల తల్లి. గర్జించెరా మానుకోట లంబాడి దద్దరిల్లెరా తెలంగాణ నేల తల్లి. మట్టి బిడ్డలే బంజారా గిరిజనులే వేరు చెయ్యరే మట్టి నుండి.
Thank you, thank you very much.